నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై శ్రీకరాయ నమః శివాయ. మందాకిని శిల్ల చందన చర్చితాయ నందీశ్వర బ్రహ్మ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ నెల నవంబర్ ఫస్ట్ నుంచి ముప్పై తేదీ వరకు మాసాలు తెలుసుకుందాం. తదుపరి karkataka rashi. కర్కాటక వాళ్ళకి ఆలోచన జ్ఞానం అధికంగా ఉంటుంది. ప్రతి రంగంలో కూడా ఆరితేరుతారు. ఖర్చులు విపరీతంగా పెట్టుకుంటుంటారు. ఖర్చుకు తగ్గ సంపాదన కూడా సంపాదించాలని ఆలోచన ఉంటుంది. ఖర్చు పెడతారు, సంపాదిస్తారు. లగ్జరీస్ ఎక్కువగా అలవాటు చేసుకుంటూ ఉంటారు. ప్రతి కూడా డబ్బు మీద నడుస్తూ ఉంటారు. కానీ మనసు చాలా మంచిది. వాళ్ళకి చంద్రుడు అధిపతి. ఈ చంద్రుడు వల్ల ఏంటంటే ప్రతిదీ కూడా వాళ్ళు అనుకున్న పనులన్నీ కూడా మాటలతోనే ఎదుటి మభ్య పెడతారు. తెలివితేటలతో మంచిగా అందరినీ లౌకికంగా కూడా తెలివితేటలతో బొట్లో వేసుకుంటారు. ఈ రాశి వాళ్ళకి అనుకున్నవన్నీ కూడా అవుతున్నాయనే ధీమా కూడా అధికంగా ఉంటుంది. అందుకని ఈ కర్కాటక రాశి వాళ్ళకి మొన్నటిదాకా అష్టమ శని నడిచినప్పుడు ఏమో చికాకులు పడ్డారు. ఇప్పుడు అష్టమ శని దాటిపోయింది. శని ప్రభావం, శని మహర్దశ నడుస్తుంది. మంచి యోగప్రదంగా ఉంది. అనుకున్న పనులు సహజంగా అన్నీ అయిపోతాయి. కానీ ప్రతి దాని మీద జాగ్రత్త పెడతారు. ఒకదాని మీద అంటూ స్టడీగా ఉండలేరు. అన్నీ చేద్దాం చూద్దాం అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి ఇంట్లో పెద్దల మీద అభిమానం ఉంటుంది. బంధువుల్లో కూడా మంచి ప్రఖ్యాతి గడిస్తూ ఉంటారు. అప్పుడప్పుడు భార్యాభర్తలు కూడా ప్రతి చిన్న విషయానికి ఇబ్బంది పడుతూనే ఉంటారు. మాట కూడా పడుతూ ఉంటారు. ఒకళ్ళ మాట ఒకళ్ళు అర్థం చేసుకోరు. ఈ చికాకులన్నీ కూడా అధికంగా ఉంటాయి. అంటే భార్య కాదు అంటే భర్త అవునంటాడు. ఇవే సమస్యలు ప్రతి ఒక్కళ్ళు కలుగుతూ ఉంటాయి. ఈ కర్కట రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా ఇప్పుడు ఏమైంది మనకి ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా ఆర్థికంగా బాగానే ఉంది, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. అన్ని సదుపాయాలు ప్రతి ఒక్కటి మన దగ్గర ఉంటే మన ఇబ్బంది మన అవసరం ఏముంది అని ప్రతి ఒక్కరు ఆలోచిస్తూ ఉంటారు. ఈ రాశి వాళ్ళకి అన్ని బాగున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. డబ్బులు వెనక్కి వేయండి, డబ్బులు జాగ్రత్త చేసుకోండి. చేసుకున్నట్లయితే మంచి అభివృద్ధి కానవస్తుంది. మంచి గృహంలో కూడా ఇంకా మంచి మంచి గృహోపకరణాలు చేస్తారు, గృహాలు కొనుగోలు చేస్తారు, మంచి మంచి భూములు కొంటారు, అన్నీ బాగుంటాయి. చిత్రహ పరిశ్రమల్లో కూడా పెట్టుబడి పెట్టడానికి కూడా ఆస్కారం ఉంది. ఈ రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ ప్రతిదీ కూడా ఇంట్లో కొంచెం పెద్దవాళ్ళ మాట వినటం అనేది నేర్చుకోండి. అప్పుడప్పుడు పెద్దవాళ్ళు చెప్పే ప్రతి మాట కూడా మనకి సర్దిపు సర్దిపు సద్దన్న మూట అంటాం. అందుకని ప్రతిదీ కూడా మనం వాళ్ళు తెలుసుకోవాలంటే వాళ్ళ గురి వాళ్ళు చెప్పింది వినాలి. విన్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి దైవభక్తి ఉంటుంది. అయితే కనపడరు. భక్తి అనేది బయటకు కొంతమంది బయటపడతారు, కొంతమంది బయటపడరు. కానీ రాశి వాళ్ళు ఎక్కువ భాగం భగవన్నామం మనసులో స్మరించుకుంటూ ఉంటారు. అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. అప్పుడప్పుడు సమస్యలు అనేది ప్రతి మానవుడికి ఉంటాయి. వచ్చినప్పుడు భయపడకండి, మనోధైర్యంగా ముందుకు నడవండి. అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. కానీ వివాహాలు కూడా అనుకోకుండా అయిపోతాయి, భయపడకండి. ఎందుకంటే టైం చాలా బాగుంది, ప్రయత్నాలు చేయండి. చేసినట్టయితే వివాహాలు కూడా, అది కూడా వివాహాలు కూడా కాలేదు కాలేదు అని అనుకుంటూ కూర్చోకుండా వివాహం ఎప్పుడు అవుతుంది, ఎంత టైం ఉంది అని గ్రహించుకొని తెలుసుకొని ముందుకు నడవండి. దానివల్ల కూడా మంచి సత్ఫలితాలు కనపడతాయి. అంతేగాని టైం తెలియకుండా పెళ్లి కాదు పెళ్లి కాదు అనుకుంటే ఎలా అవుతుంది, అవ్వదు కదా, అది కూడా తెలుసుకోండి. జాతకాలు చూపించుకొని తెలుసుకొని ముందుకు వెళ్ళండి. చేసినట్టయితే ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉంటుంది. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి మీరు చేసే వృత్తుల్లో కానీ, ఏదైనా పారిశ్రామిక రంగాల్లో కానీ, ఇతర పరిశ్రమలో కానీ మంచి అభివృద్ధి కానవస్తుంది. ఏ విషయంలో అయినా సరే ఇబ్బంది అంటూ ఏమీ లేదు. గ్రహాలు మంచి యోగప్రదంగా ఉన్నాయి. అన్ని యోగంగా ఉన్నప్పుడే మనం ప్రతిదాలు రాణిస్తూ ఉంటాం. అలాగే అప్పుడప్పుడు కొంచెం ఆరోగ్యంలో మాత్రం గుండె సమస్యలు అధికంగా ఉంటాయి. అలాంటివన్నీ జాగ్రత్త గ్రహించుకుంటూ ఉండండి. అంతేగాని ప్రతిదీ మన చేతిదాకా జారిపోతుందని భయపడక్కర్లేదు. ప్రతిదీ కూడా అన్ని కూడా చేతులు అన్ని ఇబ్బందులు లేకుండా జరిగిపోతూ ఉంటాయి తులారాశి వాళ్ళకి. కానీ తులారాశి వాళ్ళకి ఏదైనా సరే బ్యాలెన్స్డ్ గా ఉంటుంది లైఫ్, అన్ని కూడా సరిసమానంగా నడుస్తూ ఉంటాయి. అంతేగాని అదే అధికము తక్కువ అనేది ఉండదు ఈ రాశి వాళ్ళకి. కానీ అప్పుడప్పుడు ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాలి. ఎందుకంటే తొందరపాటు నిర్ణయాలు చేసుకోకూడదు. అన్ని శుభప్రదంగానే ఉంటాయి. పిల్లలకు వివాహాలు చేస్తారు, ఇంట్లో సందడి కానవస్తుంది. అయితే ఊహాగానాలు తేలుతూ ఉంటారు. అది చేయాలి ఇది చేయాలి ఆలోచన అయితే ఉంటుంది, కానీ ఏమి చేయలేరు. ఎందుకంటే చేద్దామని ఆలోచించినప్పుడు కొంచెం వీళ్ళకి కొంచెం సోమర్తనంతో అస్మతతో పనులు వెనకాడిపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ తులారాశి వాళ్ళకి ప్రతిదీ కూడా అందరూ మెచ్చుకుంటే అది తట్టుకోలేదు. ఇలాంటి మెచ్చుకోవడం అనేది ప్రతి ఒక్కరు సహజం. అలా మెచ్చుకుని ఎవరైనా ఇంకోళ్ళు మెచ్చుకుని వాళ్ళు బాధపడుతూనే ఉంటారు. ఇలాంటివన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు కొంచెం గ్రహించుకుంటూ ఉండాలి. అంతేగాని నోరు ఉంది కదా అని పది మంది పది రకాలుగా మాట్లాడటం, అనవసరంగా ఎదుటి వాళ్ళని ఈజీగా అంటాం అనేది సహజంగా చేసుకోకూడదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం మంచితనాన్ని రాబట్టుకోవాలి కానీ పోగొట్టుకోకూడదు. అలాగే ఈ తులారాశి వాళ్ళకి శని మంచి యోగప్రదంగా ఉన్నారు. శుక్రుడు కూడా నక్షత్రం ఈ రాశాత్మ శుక్రుడే కాబట్టి మంచి యోగం. ఇలాంటి సమస్యలు వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతూ ఉంటాయి. ఉద్యోగస్తులకు కూడా ప్రతి ఉద్యోగంలో మంచి ప్రభుత్వ ఉద్యోగులు కానీ కార్పొరేట్ సంస్థలు కానీ వాళ్ళకు కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది. ప్రమోషన్స్ వస్తాయి, దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. కానీ ప్రతిదీ కూడా చేస్తూనే ఉన్నారు. కానీ అప్పుడప్పుడు ఇబ్బంది అనేది సహజంగా కనపడుతూ ఉంటుంది. ఈ ఇబ్బంది అనేది ప్రతి ఒక్కళ్ళకు కూడా సమాజంలో ఇబ్బంది అనేది లేనివాడు ఎవరు, అందరికీ ఉంటాయి. అలాగే తులారాశి వాళ్ళకి ప్రతి నైపుణ్యానికి తగ్గట్టుగానే ప్రతిదీ కూడా ప్రయత్నం చేస్తారు. సంగీతంలో కానీ, సాహిత్యంలో కానీ, దేనిలో సరే పత్రికలు రాయటంలో కానీ కొంచెం ప్రతిదీ కూడా కళాత్మక హృదయం ఉంటుంది. ఈ కళ ఆసక్తి కూడా అధికంగా చూపిస్తూ ఉంటారు. క్రీడాకారులకు కానీ కళాకారులకు కానీ మంచి యోగప్రదంగా ఉంటుంది. కొంత పత్రికా విలేకరుల్లో కూడా మంచి మంచి ఆలోచనలు వస్తుంటాయి. మంచి మంచి పోయిట్స్ రాయాలని కూడా ఆలోచన వస్తుంది. మంచి జ్ఞానం సంపాదించుకుంటారు. ఎలాంటి సమస్య అంటూ ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి రియల్ ఎస్టేట్స్ కానీ, కన్జ్యూమర్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ ఇలాంటి వ్యాపారాలు ఏవైనా కలిసి వస్తాయి, ఇబ్బంది అంటూ ఉండదు. చేసే అది కూడా కాకుండా ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా బాగా కలిసి వస్తాయి. ఈ రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చేస్తాము అని అంటారు, చేయగలరు. కానీ వీళ్ళకి కృషి ఉండాలి. కృషి ఉంటే మాత్రం మంచి యోగప్రదంగా ఉంటారు, ఇబ్బంది లేకుండా ముందుకెళ్ళిపోతూ ఉంటారు. కానీ మీడియా రంగంలో వాళ్ళకి మిశ్రమ ఫలితంగా ఉంటుంది. అనుకున్న రాబడి రాకపోయేటప్పటికీ సమస్య కూడా అయిపోతూ ఉంటుంది. ప్రతిదీ కూడా ఎందుకు ఇలా అవుతుంది అని ఆలోచిస్తారు. కానీ ఎందుకు అవుతుంది, ఏదైనా సరే మన చేతిలోనే ఉంది. గ్రహాలు అనేది మన చేతిలో ఉన్నాయంటే అవి ఉన్నా లేకపోయినా సరే అయిపోయినా చేసుకుంటాయి. కానీ వాటిని బట్టి మనం పోం కదా. కానీ మన కష్టే ఫలి అన్నట్టుగా ప్రతి మనిషి కష్టపడాలి, కష్టపడాలి, దాని ప్రయత్నం చేయాలి. మానవ ప్రయత్నం చేస్తే ప్రతి అనుకోకుండా అయిపోతుంది. చెయ్యాలి, చేస్తే మాత్రం ఈ తులారాశి వాళ్ళకి ఏ సమస్య అంటూ ఉండదు. ఏదైనా సరే కొనుగోలు చేయాలన్నా చేస్తారు. కోర్టు వ్యవహారాలు ఏమన్నా కూడా అన్ని కూడా కొలిక్కి వస్తాయి. రుణ విముక్తులు అవుతారు, రుణాలు తీరుస్తారు. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ అప్పుడప్పుడు చికాకు అనేది సహజంగా కనపడ్డప్పటికీ కూడా చికాకులు పక్కన పెట్టండి. పెట్టి దైవానుగ్రహంతో కొంచెం ఆధ్యాత్మిక చింతన పెంచుకోండి. ఆధ్యాత్మిక సేవ చేస్తూ దానధర్మాలు చేయండి. ప్రతి మనిషిని గౌరవ మర్యాదతో గౌరవంగా మాట్లాడి నేర్చుకోండి. అలాంటప్పుడే ఏ సమస్య వచ్చినా మీకు పది మంది మెచ్చుకుంటారు ఈ రాశి వాళ్ళని. అంతేగాని తొందరపడి మాట పాడటం అనేది చాలా తప్పుగా ఉంటుంది. ఈ తులారాశి వాళ్ళకి ప్రతిదీ కూడా పదవి విరమణ సమస్యలు అంటే ఏదైనా సరే ఉద్యోగాల్లో పదవి విరమణ చేసినప్పుడు ప్రతి ఒక్కరు ఏమనుకుంటారు, మంచి పేరుతో బయటికి రావాలనుకుంటారు. రావాలని ఆశ ఉంటే సహజం అది. కానీ కొంతమంది ఇబ్బంది పడి వస్తారు. ఎందుకు వస్తున్నారంటే మాటే ప్రతి మనిషికి సమాజంలో మాట బాగుంటే అన్ని బాగున్నట్టే. ఇది మనం నేర్చుకోవాలి. సమాజంలో ఎలా బతకాలి, ఎలా ఉండాలి అనేది ఈ తులారాశి వాళ్ళు నేర్చుకోవాలి. అన్ని విధాలు బాగుంటుంది. కానీ ఆరోగ్యంలో మాత్రం అప్పుడప్పుడు హార్ట్ చికాకులు వస్తుంటాయి. తుమ్ములు, దగ్గులు, చికాకులు ఎలర్జీస్ కూడా అధికంగా ఉంటాయి. ఇవన్నీ కూడా వచ్చినా కూడా భయపడకండి, జాగ్రత్తగా మలుచుకోండి. బంధువుల్లో కూడా కొంతమంది మంచిగా ప్రేమిస్తారు, కొంతమంది మిమ్మల్ని చూసి ఈర్ష్యపడే వాళ్ళు అధికంగా ఉంటారు. ఈర్ష్య పడ్డారు అని దానికి మన రెట్టింపుగా మాట్లాడి ఎదుటి వాళ్ళు దూషించడం చాలా తప్పు. దూషణ మహా పరదూషణ మహాపాపం అన్నట్టుగా ఇవన్నీ కూడా చేయకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే తులారాశి వాళ్ళకి ఏ ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామికి ప్రతి మంగళవారం నాడు స్వామివారికి మంగళవారం నాడు స్వామివారికి నిమ్మకాయలు నూట నిమ్మకాయలు మాల వేయండి. లేదంటే తమలపాకుతో స్వామివారికి అష్టోత్తరం పూజ చేయించండి. చేయించినట్లయితే మీకు ఏ సమస్య వచ్చినా గ్రహపీడలు కానీ అనారోగ్య సమస్యలు కానీ అన్నీ తేలిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. మనం ఇప్పటి వరకు మాస ఫలితాలు మేష నుంచి మీనరాశి వరకు తెలుసుకున్నాం కదా. వచ్చే నెల కలుద్దాం తప్పకుండా. అందుకు సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.